Vemulawada పట్టణంలోని ఓల్డ్ అర్బన్ కాలనీ అంగన్వాడీ కేంద్రంలో మాజీ కౌన్సిలర్ సిరిగిరి చందు తల్లి సిరిగిరి కౌసల్య జ్ఞాపకార్థం అంగన్వాడీ విద్యార్థులకు స్కూల్ బ్యాగులు, పలకలు, ఆట వస్తువులు అందజేశారు. ముందుగా బీఆర్ఎస్ నాయకులతో కలిసి ఆమె చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. సిరిగిరి చందు మాట్లాడుతూ తన అమ్మ అంగన్వాడీ టీచర్గా సేవలు అందించారని, వారి జ్ఞాపకార్థం అంగన్వాడీ విద్యార్థులకు బ్యాగులు, పలకలు, ఆట పరికరాలు అందజేశామని తెలిపారు. అనంతరం టీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతూ తల్లి జ్ఞాపకార్థం ఇలాంటి సామాజిక సేవా కార్యక్రమాలు చేయడం హర్షణీయమని అన్నారు. విద్యార్థులకు చదువుకు సంబంధించిన సామగ్రి అందజేయడంతో విద్యార్థుల్లో చదువుకోవాలని ఉత్సాహం పెరుగుతుందని, ప్రజాప్రతినిధులు సామాజిక సేవా కార్యక్రమాల్లో విరివిగా పాల్గొనాలని సూచించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు మాజీ సెస్ డైరెక్టర్ రామతీర్థపు రాజు, మాజీ కౌన్సిలర్ నిమ్మశెట్టి విజయ్, మాడిశెట్టి కృపాల్, కందుల క్రాంతికుమార్, గండ్ర రాజేందర్, దేవరాజు, ముద్రకొల వెంకటేష్, జోగిని శంకర్, కమర్ బిన్ బలానా, స్థానిక అంగన్వాడీ టీచర్ తదితరులు పాల్గొన్నారు.
కేంద్రంలో పిల్లలకు సంబంధించిన మెటీరియల్ అంతా అందజేస్తున్న ఆ ఫ్యామిలీ వాళ్ళందరికీ మా యొక్క కృతజ్ఞతలు. మా అంగన్వాడీని గుర్తించి, అంగన్వాడీలో పిల్లల్ని గుర్తించి, వాళ్ళ అమ్మ ఇంతకుముందు అంగన్వాడీ టీచర్గా చేసింది కాబట్టి ఆమె ఆత్మకు శాంతించాలని మా ఐసిడిఎస్ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా అందరూ ఈ పిల్లలను అంగన్వాడీ కేంద్రాలను గుర్తిస్తూ ఇలాంటి మాట వస్తువులు, పలకలు అన్నీ సప్లై చేస్తున్నా. వాళ్ళందరికీ ఇక్కడ హాజరైనటువంటి అందరికీ, పిల్లల తల్లులకు, పిల్లలకి అందరికీ నా యొక్క నమస్కారం.
వారి తల్లిగారు ఇదివరకు అంగన్వాడీ టీచర్గా సేవలు చేసి మరి చనిపోయిన రోజు కనుక మరి సామాజిక కార్యక్రమం తీసుకొని మరి ఈరోజు ఈ పిల్లలకు ఈ వీటి డొనేషన్ చేయడం వల్ల మరి మా తల్లిగారి ఆత్మ శాంతిస్తుందని చెప్పి ఇలాంటి సామాజిక కార్యక్రమం తీసుకొని మరి ఇక్కడికి మమ్మల్ని బీఆర్ఎస్ పార్టీ నాయకులను పిలిచి మా చేతుల మీదుగా మరి గౌరవ అంగన్వాడీ టీచర్స్ కానీ మరి ఆయాలు కానీ సిడిపి మేడం గారు కానీ వారికి సంబంధించిన అధికారులు వచ్చి మరి ఇక్కడ తల్లులకు వారి పిల్లలకు డొనేషన్ చేయడం జరిగింది. మరి ఇలాంటి కార్యక్రమాలు మరి పుట్టినరోజులకు కానీ వర్ధంతి కార్యక్రమాలకు కానీ అందరం కూడా సామాజిక కార్యక్రమాలు చేసి మరి వారి చనిపోయిన వారి ఆత్మ శాంతి కొరకు వారి పేరు మీద ఇంకా ఎన్నో కార్యక్రమాలు తీసుకొని ముందుకు సాగాలని పిలిపిస్తూ మరి ఈ కార్యక్రమంలో మమ్మల్ని భాగస్వామ్యం చేసినటువంటి చందన్న గారికి, వారి కుటుంబ సభ్యులకు, మరి సహకరించినటువంటి అంగన్వాడీ సంబంధించిన ఆయాలు, టీచర్ల వారికి, మరి తల్లులందరికీ, అక్క చెల్లెలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాము.
సిరిగిరి కౌశల్య గారి వర్ధంతి మూడో వర్ధంతి సందర్భంగా మరి ఈరోజు vemulawada పట్టణంలోని ఓల్డ్ అర్బన్ కాలనీ అంగన్వాడీ స్కూల్లో మరి వారి కుమారులైనటువంటి సిరిగిరి చందు గారు, సిరిగిరి బంధువులు అందరూ కలిసి కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి అంగన్వాడీ పిల్లలకు దాదాపు ఒక 50,000 విలువైనటువంటి వస్తువులు పిల్లలందరికీ కూడా ఇవ్వడం చాలా శుభదాయకం. ఎందుకంటే వారి తల్లిదండ్రులు అంటే కీర్తిశేషులు సిరిగిరి కౌశల్య గారు మరి అంగన్వాడీ టీచర్గా గత 20-30 ఏళ్ళు వారు ప్రభుత్వంలో ఉండి పిల్లలకు ఎన్నో రకాల సేవ చేసుకుంటూ వారి ఒక ఉద్యోగరీత్యానే వారు చనిపోవడం జరిగింది. మరి ఆ చనిపోయిన క్రమంలో మరి మా తల్లిదండ్రులు గుర్తించాలి. మరి పిల్లలకు వారు చేసినటువంటి సేవలు జ్ఞాపకం చేసుకుని మరి వేరే కార్యక్రమంలో పోకుండా మరి పిల్లలను ఒక ప్రయోజకులుగా ఉండండి. మరి రేపటి భవిష్యత్తుకు మరి పిల్లలే ప్రామాణికం కాబట్టి మరి ఈరోజు మరి మాజీ కౌన్సిలర్ మా శ్రీగిరి చందు గారు దాదాపు ఒక 50,000 వస్తువులు ఉన్నటువంటి పిల్లలందరూ కూడా మరి పలకలు కావచ్చు, బ్యాగులు కావచ్చు, మరి ఇతరత ఆడుకునే వస్తువులు కావచ్చు ఇవాళ ఇవ్వడం చాలా శుభదాయకం. మరి ఇలాంటి కార్యక్రమాలు మునుముందు కూడా మరి సిరిగిరి ఫ్యామిలీ ఒక మంచి చక్కని అవకాశం.
తల్లిగారైనటువంటి సిరిగిరి కౌసల్య గారి యొక్క మూడవ వర్ధంతిని పురస్కరించుకొని మరి vemulawada పట్టణంలో ఉన్నటువంటి 10వ వార్డు, నేను ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి 10వ వార్డు నందు అంగన్వాడీ స్కూలు, మరి మా అమ్మ కూడా మా అంగన్వాడీ టీచరే కాబట్టి వారి యొక్క ఆత్మ శాంతించాలని మరి ఆ పిల్లలతోని 30 సంవత్సరాలు ఆ ప్రయాణంలో ఆ పిల్లలతో ఆడుకుంటూ పాడుకుంటూ మరి ఆమె ఉద్యోగరీత్యా మధ్యలోనే మరణించింది కాబట్టి మరి ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి అంగన్వాడీ స్కూల్లో ప్రతి సంవత్సరము ఏదో ఒక సెంటర్లో ఇలాంటి యొక్క మాతోని చేతనైనంత ఒక చిన్న సహాయం అనుకొని మరి ఇలాంటి అందించడం జరుగుతుంది. మరి రానున్న రోజులలో కూడా మరి ఇంకా ముందు ముందు మరి ఆ భగవంతుని ఆశీస్సుల వల్ల చేయడానికి కూడా ముందుంటాము. ఈ కార్యక్రమానికి మరి ముఖ్యంగా సిడిపో గారు, సూపర్వైజర్ గారు, అలాగే అంగన్వాడీ టీచర్ గారు, మరి ప్రైమరీ స్కూల్ ఇద్దరు మేడమ్స్, వీళ్ళందరూ సహాయ సహకారాలు అందిస్తూ మరి వర్షం వచ్చినప్పటికి కూడా మరి పేరెంట్స్ని అందరినీ తీసుకొచ్చి, పిల్లల్ని తీసుకొచ్చి మా యొక్క కార్యక్రమాన్ని మరి వాళ్ళు ఆహ్వానించి మమ్మల్ని ఇంత చక్కగా ఆహ్వానించినందుకు మరి వాళ్ళకి.